జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
Dhanassu Rasi కలిగిన వారికి ఈ ఆరో మాసమైనటువంటి జూన్ నెలలో ఈ రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలితాలు అంటే 1వ తారీఖు శనివారము నవమితో మొదలుకొని 15వ తారీఖు శనివారము నవమితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ఈ Dhanassu Rasi కలిగిన స్త్రీ పురుషులకి ఈ అర్ధమాస ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయి, ఆదాయ పరిస్థితులు, ఖర్చు, తర్వాత కొంత కుటుంబ సమస్యల యొక్క స్థితిగతి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఓవరాల్గా ఈ 15 రోజులు ఏ విధంగా అనుకూలతలు వ్యతిరేకతలు ఉంటాయనే దాని గురించి కూడా ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు పూర్తి వివరణ తెలియపరుస్తాను. ఈ Dhanassu Rasi కలిగిన వారికి ఈ జూన్ మాసమైనటువంటి సమయకాలంలో మొదటి 1 నుండి 15 రోజుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారికి ముఖ్యంగా పురుషుల కన్నా స్త్రీలలో అధికంగా అనుకున్న కార్యక్రమాలు నెరవేర్చేటటువంటి పనులు, ఉద్యోగాల ఎందు కానీ కుటుంబ బాధ్యతలు ఎందు కానీ చాలా చక్కటిగా వారి వారి పరిస్థితులని, వారు చేయవలసినటువంటి బాధ్యతని, జాబుని చాలా చక్కగా వాళ్ళ యొక్క స్థితిగతిని చాలా అనుకూలంగా మార్చుకునేదానికి ఈ సమయకాలంలో వీరికి చాలా అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఏదైతే బతుకు తెరువుకు సంబంధించిన ప్రయత్నాలైనటువంటి ఉద్యోగాలు కావచ్చు, ఏదైనా కొన్ని బదిలీలకు సంబంధించినవి, చదువుకు సంబంధించినవి, విదేశ ప్రయాణాలకు సంబంధించినవి, ఇంట్లో వివాహాలకు సంబంధించినవి, ఈ తరహా ఏదైనా పనులు ఉన్నప్పుడు వాటిని పూర్తి చేసుకునేటటువంటి ప్రయత్నాలు చేయండి. తప్పకుండా మీకు స్త్రీలకి చాలా చక్కగా అనుకూలంగా లభిస్తుందని చెప్పొచ్చు. ఇక స్త్రీ పురుషులు ఇరువురిలో కూడా ఈ సమయకాలంలో ఆదాయానికి సంబంధించినటువంటి పరిస్థితులు చాలా చక్కగా ఉన్నాయి. అంటే ఇంతకు ముందు ఆర్థిక పరమైనటువంటి పరిస్థితులు ఏదైతే కొంత సమయానికి ధనము సేకరించలేకపోవటము, కొన్ని రుణబాధలు తల మీద అధికమైనటువంటి భారంతో కూడినటువంటి పరిస్థితులు ఏర్పడటము, అదే మాదిరిగా కష్టపడిన దానికి ఫలితం లేక కొన్ని ఆర్థిక పరమైనటువంటి అరువులు, రుణాలు తీర్చాల్సినటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఈ సమయకాలంలో మాత్రం మీకు ఖర్చులు కొంత తక్కువగా ఉండి ఆదాయం పెరిగేటటువంటి పరిస్థితులలో పాత బకాయిలు, పాత రుణాలు, పాత అప్పులకు సంబంధించినటువంటి విషయాల నుంచి బయటపడే పరిస్థితులు ఈ రాశి కలిగినటువంటి వారికి స్త్రీ పురుషులు, యువత యువకులు, పెద్దలకి చిన్నల విషయంలో కూడా తప్పకుండా వర్తిస్తుందని చెప్పవచ్చు.
అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారికి కుటుంబ వ్యవహారాలైనటువంటి విశ్రాంతి తీసుకోవాల్సిన సంఘటనలు తక్కువ. తర్వాత వీరు ఎవరికైతే మేలు చేయగలుగుతారో మేలు చేయగలిగినటువంటి వ్యక్తుల నుంచి అవమానపడేటటువంటి పరిస్థితులు కూడా అధికము ఉండొచ్చు. భార్యాభర్తల మధ్య మాట పట్టింపులు, మాటకు మాటకు వ్యతిరేకతలు, కాస్త మనిషికి ఇచ్చేటటువంటి గౌరవ మర్యాదలు మర్చిపోయి ఒకరికి మధ్య ఒకరికి ఎంత అనేటటువంటి పరిస్థితిని వీరికి ఎదురయ్యేటటువంటి సంఘటనలు కూడా జరుగుతాయి. ఆ భార్యాభర్తల మధ్య సమస్యలు, వీరి యొక్క వ్యక్తిగత కారణాలు, పర్సనల్ విషయాల నుంచి వచ్చేటటువంటి సమస్యలు, మధ్యలో కొంతమంది కల్పించేటటువంటి పరిస్థితుల వలన ఎదురయ్యే అవకాశం కూడా ఉంటుంది. పిల్లలకు సంబంధించిన నిర్ణయాలు, పిల్లల చదువులు, వారి యొక్క విద్యా విధానాలకు సంబంధించిన నిర్ణయాలలో మాత్రము కాస్త శ్రద్ధ పెట్టేటటువంటి పరిస్థితి కొంత తక్కువగా ఉంటుంది. కాబట్టి పిల్లల విషయంలో వారు చదువులకు సంబంధించిన వ్యవహారాలు మాత్రం శ్రద్ధత కాస్త అధికంగా ఉంచవలసినటువంటి పరిస్థితి ఎక్కువ. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి ఆరోగ్య స్థితిగతులు కొంతవరకు పర్వాలేదనే విధంగానే కాస్త ఆరోగ్యానికి సంబంధించినటువంటి అంశాలు కూడా మెరుగుపడేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో తప్పకుండా ఉంటాయి. సమాజంలో కొంత గౌరవ మర్యాదలు కోల్పోయేటటువంటి పరిస్థితులు ఏదైతే మీ వ్యక్తిగత అంశాలలోనూ భార్యాభర్తల మధ్య జరిగినటువంటి కొన్ని వివాదాల వలన అయిన వారి మధ్య, కుటుంబీకుల మధ్య, తర్వాత సమాజంలో కొంత అప్రతిష్ట తోడయ్యే పరిస్థితులు ఎదురవుతాయి. ఆ అంశాల్లో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి కుటుంబంలో శుభ కార్యక్రమాలు, పెళ్ళిళ్ళు, బంధుమిత్రుల యొక్క ప్రయాణాలు, తర్వాత ఆర్థికపరమైనటువంటి పరిస్థితులను మెరుగుపరుచుకోవడానికి చేసే ప్రయాణాలు కూడా ఈ సమయకాలం మీకు అనుకూలిస్తాయి. అంటే ఆదాయపరం కోసం ఏదైతే మీరు చేస్తున్న ప్రయాణాలు, ప్రత్యాశలు, మీరు పడుతున్నటువంటి ప్రయాసలు ఏవైతే ఉన్నాయో ఇవి మీకు అనుకూలించి ఆదాయపరంగా బాగానే ఉన్నప్పటికీ కుటుంబపరమైనటువంటి వ్యవహారాలలో మాత్రము కొంత మనసుని విచ్ఛిన్నం కలిగించేటటువంటి సంఘటనలు, కాస్త ఏదో ఒకరికి చెప్పుకోలేనటువంటి బాధాకరమైనటువంటి పరిస్థితులు ఎదురవ్వచ్చు. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారు కుటుంబ అంశాల విషయంలో కూడా కాస్త శ్రద్ధత పెట్టడం చాలా అవసరము. ఆర్థిక పరిస్థితులని, కుటుంబ పరిస్థితులని తెలివిగా వ్యవహరించుకొని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నాలు చేసుకోవడం చాలా మంచిది. అదేవిధంగా ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేసేటటువంటి గవర్నమెంట్ ఆఫీసర్లు కానీ, అలాగే కొంతమంది గవర్నమెంట్ ఉద్యోగాలలో ఏదైతే మార్పులు తీసుకొని రావాలి, వాళ్ళకి ప్రమోషన్లు కావాలి, బదిలీలు కావాలనుకున్నటువంటి వారు ఉన్నారో, ఈ సమయకాలంలో బదిలీలకు సంబంధించినవి, ప్రమోషన్లకు సంబంధించినవి, దానికి సంబంధించినటువంటి కార్యక్రమానికి కావాల్సినటువంటి ప్రత్యామ్నాయం అయితే తప్పకుండా ఈ సమయంలో వీరికి ఏర్పడుతుందని చెప్పవచ్చు. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి కొన్ని కొన్ని చిన్న చిన్న సందర్భాలలో కూడా సమయము కాలవేతన చేసుకునే పరిస్థితులు చేసుకోవద్దు. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి అన్నదమ్ములతో కానీ, అక్క చెల్లెళ్ళతో కానీ, భార్యతో కానీ, పిల్లలతో కానీ, తల్లిదండ్రులతో కానీ వాగ్వాదాలకి, విభేదాలకి దిగటము కానీ, మన పరిస్థితి ఏదో ఆర్థిక పరంగా బాగున్నాము, ఈరోజు ఏదో మన దగ్గర కాస్త అన్ని విధాలుగా దండిగా మనం పర్వాలేదు అనేటటువంటి అహంభావం అనేది కుటుంబ పరిస్థితుల మీద చూపించటం వలన దాని ప్రభావం మీకు వేరే కోణాలలో ఇబ్బందికరంగా ఎదురవుతుంది. కాబట్టి మన దగ్గర అహంకారం కానీ, గర్వంతో కూడినటువంటి పరిస్థితులు కానీ ఏవైనా ఉన్నా కూడా అవి కుటుంబ వారైనటువంటి వ్యక్తుల మీద ప్రదర్శించే ప్రయత్నాలు చేయటము చాలా ప్రమాదకరము. అదేవిధంగా ఈ రాశి కలిగిన వారు కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో అంటే గృహం కొనాలి, ఇల్లు కట్టాలి, ఒక భూమిని కొనుగోలు చేయాలి, ఏదైనటువంటి ఒక వాహనం కానీ కారు కానీ కొనుక్కోవాలి, ఒక సొమ్ము కొనుక్కోవాలి, తర్వాత ఏదైనా వారి భవిష్యత్తుకి చరణ సంబంధించిన వ్యాపారానికి సంబంధించిన ఏదైనా కార్యక్రమాలు ముఖ్యమైన చేయాలి అనుకునే ఈ తరహా పనులు కూడా ఈ సమయకాలంలో వారికి తప్పకుండా ఆటంకం లేకుండా నెరవేరే పరిస్థితులు జరుగుతాయి. ఇక ముఖ్యంగా 6వ తారీఖు అమావాస్య గురువారం, ఈ రోజున నాడు మాత్రము మీరు తప్పకుండా ఏదైనా హిందువులైతే మీ యొక్క దేవాలయాలకు సంబంధించినటువంటి సన్నిధానాలకు వెళ్ళి దీపాలను వెలిగించి దేవాలయంలో కొన్ని దైవ కార్యక్రమాలకు సంబంధించిన పనులు కానీ, లేదంటే దేవాలయంలో కొన్ని ప్రదర్శనలు 5 కానీ 9 కానీ ప్రదర్శనలు చేయటం కానీ మంచిది. ఇక కొంతమంది ప్రేయర్ చేసుకునే వాళ్ళు, నమాజ్ చదువుకునేటువంటి వారు, బైబుల్ చదువుకునేటువంటి వారు మీ మీ యొక్క దైవానికి ఆ సమయకాలంలో కొంత సమయం కేటాయించి భగవంతుడి యొక్క ప్రార్థన కార్యక్రమం చేయటం మంచిది. అలాగే గతంలో ఏదన్నా మిగిలిపోయినటువంటి దైవ సంబంధించినటువంటి కార్యక్రమాలు, వాయిదాలు పడినటువంటి దేవుడి కార్యక్రమాలు, ఆధ్యాత్మికకు సంబంధించిన పనులు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేసే ప్రయత్నం చేయండి. ఈ ఆదివారం 6వ తారీఖు గురువారము ఈ అమావాస్య నాడు మాత్రం మీరు శుభ కార్యక్రమాలకు సంబంధించినవి కానీ, తర్వాత ఏదైనా విలువైనటువంటి విషయాల్లో పెట్టుబడి పెట్టే వ్యవహారాలు కానీ, కొన్ని స్నేహాలు, కొన్ని పరిచయాలకి, కొన్ని పర్సనల్ రిలేషన్లకి ఈ రోజున దూరంగా ఉండటము చాలా ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన అంశం. అలాగే మీ వ్యక్తిగత విషయాలు ఏదైనా తెలుసుకోవాలనుకున్నప్పుడు కింద కామెంట్స్లో కాకుండా కనబడుతున్నటువంటి నెంబర్లను సంప్రదించి మీరు ఫోన్ చేయగలిగినట్టుగైతే మీ సమస్యకు తగు సలహా సూచన కూడా ఇవ్వటం తప్పకుండా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.